Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎఆర్ రెహమాన్ ఈయన గురించి ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఎందుకంటే ఆయన సంగీతంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అభిమానులు కూడా సొంతం చేసుకున్నారు. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, అంటే ఒక్క పాట పాడితే ఎఆర్ రెహమాన్ గారు ఎన్ని కోట్లు తీసుకుంటారు అనేది కూడా చాలామందికి తెలుసుకోవాలనుకుంటుంది. అయితే ఎంత తీసుకుంటారు ఏమనేది కూడా తెలిస్తే మనందరూ కూడా ఫ్యూజులు అవుట్ అయిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అందరికీ ఎంత తీసుకుంటారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే సినీ సంగీత ప్రపంచంలో ఆయన పేరు ఒక సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. అతి తక్కువ సమయంలో ఆన్ ఇండియా మ్యూజిక్ వరల్డ్లో తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి. ఇప్పటి వరకు రెండు ఆస్కార్ అవార్డులు కూడా గెలుచుకుని భారతీయ సినిమాకు కూడా అంతర్జాతీయ వేదికలో తీసుకెళ్ళినటువంటి ఘనత కూడా ఆయనకే దక్కిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజా, బొంబాయి, రంగీలా, సఖీ, తాల్, లగాన్, రంగదే వసంతి ఇలా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో కూడా తన మ్యూజిక్తో మనం అందరినీ కూడా మెస్మరైజ్ చేసేసారని కూడా చెప్పుకోవచ్చు ఎఆర్ రెహమాన్. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ పేరు తెలియని వారు ఎవరు కూడా ఉండరని చెప్పుకోవచ్చు. ఒక అద్భుతమైనటువంటి సంగీతంతో కోట్లాది మంది ప్రజల హృదయాలను కూడా గెలుచుకున్నాడు. మెలోడీ మాస్ పాటలతో ఆ యొక్క శ్రోతలందరినీ కూడా ఉర్రూతలూగించారని చెప్పుకోవచ్చు. భారతీయ సినీ పరిశ్రమలో వన్ ఆఫ్ the best, అంటే టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా రెహమాన్ గారు ఉన్నారని చెప్పుకోవచ్చు. అతడికి ఇప్పటికి కూడా భారీ డిమాండ్ ఉంది. ఎందుకంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు కూడా చెప్పుకోవచ్చు. ఆస్కార్ విజేత, వేలాది సూపర్ హిట్ సాంగ్స్ను అందించారు. సౌత్ ఇండియాలోనే అలాగే బాలీవుడ్లోనూ తనదైన ముద్ర వేసినటువంటి ఎఆర్ రెహమాన్ ఒక్క సినిమాకు భారీగానే పారితోషికం తీసుకుంటారట. ఒక సినిమాకి కొన్ని నివేదికల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఆయన ఒక పాట పాడేందుకు కూడా దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు కూడా తీసుకుంటారట. అవును, ఇది నిజమే. ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ సింగర్లుగా ఉన్నటువంటి వారు, పేరు తెచ్చుకున్న వారు సోను నిగమ్, అలాగే శ్రేయా ఘోషల్, ఇలా చాలామంది ఉన్నారు. రెమ్యునరేషన్ కంటే ఇది పదిహేను రెట్లు ఎక్కువ అనేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే A R Rahman full time singer కాదు, ఎందుకంటే అతను సంగీత దర్శకుడు. సినీ ప్రయాణాన్ని అతి చిన్న వయసులోనే మొదలుపెట్టేశాడు కాబట్టి. కానీ కొన్ని చిత్రాల్లో సాంగ్స్ కూడా అలరించాడు. ఒక్క పాటకు దాదాపు మూడు కోట్ల రూపాయలు తీసుకుంటాడు. కానీ రెహమాన్ ఎక్కువగా సాంగ్స్ పాడేందుకు ఆసక్తి చూపించరట. ఎందుకంటే అతడు ఎక్కువగా మ్యూజిక్ డైరెక్టర్గా ఉండేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. అందుకే తనను పాట పాడేందుకు ఎవరైనా పిలవాలనుకుంటే, అంటే పిలవకుండా ఉండేందుకు కూడా అతను అతి పెద్ద మొత్తంలో కూడా డిమాండ్ చేస్తున్నాడు అనేసి కూడా ఒక సన్నిహితులు, అంటే ఆయన సన్నిహితులుగా ఉన్నవారు చెప్పుకుంటూ ఉన్నారు. అంటే ఈయన మూడు కోట్ల రూపాయలు అలా డిమాండ్ చేయడానికి కారణం ఏంటంటే అతనుకు మ్యూజిక్ డైరెక్టర్గానే ఉండాలనే ఒక ఆసక్తి, పాట పాడాలనే ఇంట్రెస్ట్ ఆయనకి లేదు. కాబట్టి తనను ఎవరైనా పిలిస్తే తక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తే అలా ఎక్కువ మంది తనను పాట పాడడానికి పిలుస్తారనే ఒక ఉద్దేశంతోనే ఆయన ఎక్కువగా డిమాండ్ చేస్తూ ఉంటారనేసి కూడా తన సన్నిహితులు చెప్తూ ఉన్నారు. అయితే కొందరు నిర్మాతలు అంత డబ్బు చెల్లించైనా సరే రెహమాన్ చేత సాంగ్ పాడించారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ సింగర్స్గా గుర్తింపు తెచ్చుకున్నటువంటి శ్రేయా ఘోషల్ కావచ్చు, సునిధి చౌహాను, సోను నిగమ్, ఇలా ఒక్కొక్క పాటకు లక్ష రూపాయలు, లేదా రెండు మూడు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా, అంటే శ్రేయా ఘోషల్ అయితే పాతిక లక్షల వరకు కూడా రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉంటారు. అలాగే సునిధి చౌహాన్కు పద్దెనిమిది నుండి ఇరవై లక్షల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు ఒక పాటకి. ఇలా బాలీవుడ్ సింగర్స్ ఒక సెన్సేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒక్క పాటకు అంత మొత్తం డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం కనుక చూసినట్లయితే సోను నిగమ్ ఒక్క పాటకు పదిహేను నుండి పద్దెనిమిది లక్షలు కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ రెహమాన్ గారు మూడు కోట్ల రూపాయల వరకు తీసుకుంటారట. ఎందుకంటే తనను పిలవకూడదు అనే ఒక ఉద్దేశంతో అలా చేస్తున్నారని కూడా తన సన్నిహితుల దగ్గర ఆయన చెప్పినట్టుగా వారి నుండి వచ్చినటువంటి ఈ వార్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.